ఏమండి, మనం పోయిన వారం మనము యెషయా గ్రంథం తొమ్మిదవ అధ్యాయం ఆరో వచనాన్ని మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను అన్న విషయాలలో ఐదు మాటలు మనం ధ్యానం చేస్తున్నాం. మనము అన్నటువంటి విషయాన్ని ధ్యానం చేసాం, అలాగే పుట్టెను అన్న విషయాన్ని ధ్యానం చేసాం, అలాగే అనుగ్రహింపబడెను అన్న విషయాన్ని మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. ఏమేమి దేవుడు మనకు అనుగ్రహించారు అన్న విషయాన్ని, దేవుడు జీవాత్మను మనకు అనుగ్రహించారు, జీవమును ఆత్మను దేవుడు మనకిచ్చారు. ప్రాణమైతే ఉంది కానీ దేవుడిచ్చినటువంటి ఆత్మ చనిపోయినట్టుగా మనం చూసాం. అవునండి, దేవుడిచ్చిన ఆత్మ పాపము చేత మనం చంపేస్తాం. కనుక దేవుడు ఎందుకు ఈ లోకానికి రావాల్సి వచ్చింది, ఎందుకు కుమారుడిని దేవుడు అనుగ్రహించవలసి వచ్చింది మనకంటే, పాపములో మనం చచ్చిపోయాం, ఆత్మను చంపేసాం. ఆత్మ తిరిగి జన్మింప చేయటానికి, ఆత్మను తిరిగి వెలిగింప చేయటానికి దేవుడి లోకానికి మనిషి కుమారుడు వచ్చాడు అనే విషయాన్ని మనం ధ్యానం చేస్తున్నాం. ఈ ఆయుష్ దేవుడిచ్చింది, ఈ ఆత్మను ప్రాణమును దేవుడిచ్చింది అని చూసుకున్నాం. మనం ఒకసారి కీర్తన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం మన నాలుగో వచనాన్ని మనం చదివితే, ఆయుష్ నిమ్మని అతడు నిన్ను ఆ వరమడుగుగా నీవు దానిని అనుగ్రహించితివి. ఆయుష్ ఎన్ని సంవత్సరములు ఇప్పుడు బ్రతికావో ఆ ఆయుష్ ఇచ్చింది ఎవరు అని అంటే ప్రభు అయిన యేసుక్రీస్తే. ఏ దేవుడు మనకు అనుగ్రహము ద్వారా మనకు లభించకపోతే ఆయుష్ అనేది రాదు. ఎంతోమంది, మొన్న నేను ఒక టీవీలో ఒక వార్త చూశాను. డ్రైవింగ్ చేస్తూ వెళ్తున్నటువంటి దాని నిండా బస్సు నిండా ఉన్నారు ప్యాసింజర్స్. అయితే డ్రైవింగ్ చేస్తూ చేస్తూ హార్ట్ అటాక్తో అలాగే ప్రక్క కొరిగిపోయాడు. అలాగే ఒరిగిపోతే ఆ కండక్టర్ వచ్చి గబక్కన పట్టుకొని దాన్ని బ్రేక్ వేసి నిలబెట్టి కండక్టర్ని లేపితే అప్పటికే హార్ట్ అటాక్తో అక్కడక్కడే చనిపోయినట్టుగా చూస్తున్నాం. అవునండి, ఇలాంటి వార్తలు ఎన్నో వింటున్నాం మనం వార్తలు న్యూస్ పెట్టుకుంటే. ఏ క్షణమున ఏం జరుగుతుందో తెలియదు. నువ్వు ఈ దినమును బ్రతికున్నావంటే ఆయన అనుగ్రహమే, ఆయుష్ దేవుడిచ్చినటువంటి అనుగ్రహం. అక్కడ మనం నూట ఇరవై ఏడు మూడులో చరణంలో మనం చూస్తే, కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము అని రాయబడింది. అవునండి, ఎంతోమంది సంతానం లేక బాధపడుతున్నారు. నువ్వు ఈ దినమున బిడ్డలు కలిగి ఆశీర్వదించబడ్డావు అని అంటే అది దేవుని యొక్క అనుగ్రహమే. ఎంత కష్టపడుతున్నారు, ఎన్ని లక్షలు ఖర్చు పెడుతున్నారు బిడ్డల కోసం, కానీ వారికి సంతానం కలగట్లేదు. అవునండి, దేవుడిస్తేనే అది మనం తీసుకోగలమండి. అది దేవుని యొక్క అనుగ్రహం. నువ్వు సంతానము కలిగి సంతోషిస్తున్నావు అని అంటే దేవుని యొక్క అనుగ్రహమే. చూడండి, ఇంకా ఎనభై ఒకటవ కీర్తన పదహారవ చరణాన్ని మనం చూస్తే, అతి శ్రేష్టమైన గోధుమలను అనుగ్రహించి నేను వారిని పోషించేదను అంటున్నాడు. అవునండి, ఈ దినము నువ్వు నేను తినగలుగుతున్నాము అని అంటే దేవుని అనుగ్రహమే. ఆయన వర్షం ఇస్తే భూమి పండిస్తూ ఉంది. ఆ పంటను మనము తింటూ మనము చక్కగా మనము ఈ విధంగా ఉండగలుగుతున్నాం సంతోషంగా. ఆహారం లేనటువంటి ప్రాంతాలు, పట్టణాలు, దేశాలు ఎన్నో కరువుతో కొట్టుమిట్టలాడుతున్నటువంటి దేశాలు ఉన్నాయి. సోమాలియా ప్రాంతంలో ఏమాత్రము కూడా అక్కడ ఆహారం లేనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. మన వరదలు వచ్చినప్పుడు ఆహారం కోసం ఎతికేటువంటి వారు ఉన్నారు. ఈ దినము నువ్వు కడుపు నిండా తింటున్నావు అని అంటే అది దేవుని అనుగ్రహమే. అదంతా దేవుడిచ్చింది కదా. చూడండి, ప్రసంగి గ్రంథం రెండవ అధ్యాయం ఇరవై ఆరో వచనం చదివితే, ఏలయనగా దైవ దృష్టికి మంచివాడుగా ఉండువానికి దేవుడు జ్ఞానమును, తెలివిని, ఆనందమును అనుగ్రహించెను అని రాయబడింది. అవునండి, నీకు తెలివితో నీ బిడ్డ మెడిసిన్ చేసాడు అంటే, ఇంజనీర్ చేసాడు అని అంటే, లేకపోతే ఒక మంచి సైంటిస్ట్ అయ్యాడు అని అంటే దేవుడిచ్చిన జ్ఞానము కదా, అది దేవుని అనుగ్రహము కదా. నువ్వు ఇంత పెద్ద పొజిషన్లో ఉన్నావంటే దేవుని అనుగ్రహం కదా. ఈ జ్ఞానం ఎక్కడి నుంచి వచ్చింది? ఈ తెలివి ఎక్కడి నుంచి వచ్చింది? దేవుడిచ్చింది కదా, పైనుండి వచ్చే జ్ఞానం. ఎంత మంచి జ్ఞానం దేవుడు నీకు మంచి ఉన్నతమైన స్థితిలో ఉంచాడంటే అది దేవుడు ఇచ్చిన అనుగ్రహమే. ఇవన్నీ ఇచ్చాడండి. ఇవన్నీ ఒక్కొక్కటి చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి. చాలా మనం ఏం చేస్తున్నా, మనం కూర్చున్నా, లేచినా, ఏం చేసినా అదంతా కూడా మనం తింటున్నా, బ్రతుకుతున్నా, మనకి ఇళ్ళున్నా, పొలాలున్నా, ఏమున్నా కూడా అన్నీ కూడా దేవుడు అనుగ్రహమే. అవునండి, ఒక్క మాటలో చెప్పాలి అని అంటే ఒక మాట రండి, రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం ముప్పై రెండవ వచనంలో చూస్తే, తన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనక తీయక మనం అందరి కొరకు ఆయనను అప్పగించిన వాడు ఆయనతో పాటు సమస్తమును మనకెందుకు అనుగ్రహింపడు? ఎంత చక్కని వాగ్దానము కదా. ఆ కుమారుణ్ణే మనకిచ్చాడట. తన సొంత కుమారుని ఒక మనుష్య రూపంలోనికి లోకానికి పంపించాడట. మరి ఆ విధంగా పంపించినప్పుడు దానితో పాటు సమస్తం మనము నివసించడానికి ఇల్లు, మనము కట్టుకోవడానికి బట్టలు కానీ, తిండి కానీ అవన్నీ ఎందుకు ఇవ్వడు? సమస్తమును ఆయన అనుగ్రహిస్తాడు అని రాయబడింది. దేవుని అనుగ్రహం లేకపోతే ఏమీ రాదండి. అక్కడ మనము యెషయా గ్రంథంలో చూస్తే కుమారుడు అనుగ్రహింపబడెను అని రాయబడింది. అవునండి, కుమారుడు అనుగ్రహింపబడ్డాడు. దేవుడు కుమారుడుగా ఈ లోకానికి ప్రభువైన యేసుక్రీస్తు వచ్చినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. మరి ఆ నాలుగవ అంశంగా మనం చూసుకుంటుంది యెషయా గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఆరో వచనంలో మనం చూస్తే, మనకు శిశువు పుట్టెను, శిశువు పుట్టెను అని రాయబడింది. అవునండి, శిశువు ఎలాంటి వాడు శిశువు? మన ఇంట్లో ఎవరైనా ఒక చిన్న బిడ్డ పుడితే మనం ఏం చెప్తామండి? మాకు పాప పుట్టాడు, బాబు పుట్టాడు అని సంతోషంగా చెప్పుకుంటాం కదా. మాకు శిశువు పుట్టాడు అని చెప్పుకుంటామా? ఎవరైనా చెప్పినట్లుగా మీరు విన్నారా? ఏ ఇంట్లోనైనా ఎవరైనా చెప్పినట్టు విన్నారా? శిశువు అనేది ఎవరికి ఉపయోగిస్తారు? బిడ్డ పుట్టిన తర్వాత కొంచెం పెద్దగైన తర్వాత అప్పుడు మనం శిశువు అని పేరు పెడతాం, అంతే కదా.
అయితే ఇక్కడ ఒక ప్రత్యేకత ఉన్నది. యేసు ప్రభులో ఒక ప్రత్యేకత ఉన్నది. యేసు ప్రభు ప్రతి విషయంలో కూడా, తన నామముల విషయంలో కానీ, తన పేరు పెట్టట్లో కానీ, ఒక దేవదూత చెప్పినటువంటి ఈ మాటలో ఎంత ప్రత్యేకత ఉన్నదో ఒకసారి మనం ఆలోచిస్తే, మనకు కుమారుడు అనుగ్రహించబడెను, మనకు శిశువు పుట్టెను అని రాయబడింది. శిశువు పుట్టాడు అంటే దేవుడు ఇంత పెద్దగా రెండు మూడు సంవత్సరాలు పిల్లోళ్ళలాగా పుట్టాడా? కాదండి, కన్యక గర్భంలోనే పుట్టాడైనా, చిన్న బాలుడిగానే పుట్టాడైనా. అయితే శిశువు అని రాయబడింది. శిశువు యొక్క మనస్తత్వం ఏంటి అక్కడ మనం గమనించాలి. ఏంటి శిశువు ఏమాత్రము కూడా ఇన్నోసెన్స్, ఏమాత్రము కూడా పాపము ఎరుగనటువంటి వారు చిన్న బిడ్డలు. కనుక అక్కడ శిశువు అని దేవునిలో పాపము లేదు, నాలో పాపము ఉన్నదని ఎవరైనా రుజువు చేయగలరా అంటాడు దేవుడు. పాపము లేనటువంటి వాడైనా ఆయన దేవుడు, కానీ మనుష్య రూపంలోనికి మనుష్య కుమారుడుగా ఈ లోకానికి నీ పాపం నా పాపం కడిగివేయటానికి లోకానికి వచ్చాడు, రక్తము చిందించటానికి లోకానికి వచ్చాడు. అవునండి, అక్కడ మనం చూసినట్లయితే లూకా సువార్త మొదటి అధ్యాయం ముప్పై ఐదో వచనం చూస్తే, పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును కనుక పుట్టబోవు శిశువు. ఇక పుట్టలా యేసయ్య. అక్కడ దేవదూత చెప్తున్నటువంటి విషయం ఏంటంటే పుట్టబోవు శిశువు అని అంటున్నాడు. పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును అంటున్నాడు. అవును, దేవుని యొక్క కుమారుడు ఈ లోకంలో ఒక శిశువుగా, మనుష్య కుమారుడుగా ఈ లోకంలో పుట్టుతున్నాడు అనే విషయాన్ని దేవదూతలు అక్కడ చెప్పినట్టుగా ఉన్నాం. పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం రెండు మూడు వచనాల్లో మనం చూసినట్లయితే, ప్రభు దయాళుడని మీరు రుచి చూచి ఎడల సమస్తమైన దుష్టత్వమును, సమస్తమైన కపటమును, వేషధారణ, అసూయను, సమస్త దూషణ మాటలు మాని అని అంటాడు. అంటే ఇవన్నీ కూడా శిశువుకు తెలుసా? అసూయ, ద్వేషాలు, కోపము, లేకపోతే దొంగతనాలు, వ్యభిచారం, ఇలాంటివన్నీ శిశువుకు తెలుసా? పసిబిడ్డకు తెలుసా? తెలియదు కదా. ఎంత ఆదాము హవ్వలు కూడా ఒక శిశువు అంటే ఒక ఆ పోలిక, ఆ మనస్తత్వంతో దేవుడు సృష్టించాడు. వారు పెద్దవారిగానే సృష్టించాడు, కానీ ఆ మనస్తత్వం ఎలాంటిదంటే చిన్న బిడ్డను పోలినటువంటి మనస్తత్వం కలిగి, పాపము అనేటువంటి వస్త్రాలు లేకపోయినా వారికి పాపం తెలియదు. అరే నాకు సిగ్గు కప్పుకోవాలని పాపం తెలియదు వాళ్ళకి. అలాంటి మనస్తత్వంతో ఆదాము హవ్వను కూడా సృష్టించాడు దేవుడు. ఇక్కడ మనం చూసినట్టు దేవునికి ఎందుకు శిశువు అని పేరు పెట్టారు అని అంటే, దేవదూతలు అక్కడ దేవుని యొక్క మనస్సు పాపము ఎరిగినటువంటి మనస్సు, పాపము చేయని మనస్సు అక్కడ దేవునికి ఉన్నది. ఆయన మనుష్య కుమారుడే, మనుష్యుడే, శిశువుగానే పుట్టాడు, కానీ పాపం ఎరుగనటువంటి వాడు.
పాపము చేయనటువంటి వాడు. ఆయన ముప్పై మూడు సంవత్సరములు ఈ లోకంలో ఉన్నప్పటికీ అక్కడ ఆయన ఏమాత్రము కూడా పాపం ఎరిగినటువంటి వాడిగా ఉన్నారు. అందుకనే మనకు శిశువు పుట్టెను అని రాయబడింది. ఇక్కడ మనం చూసినట్లయితే అసూయ, ద్వేషాలు, కలహాలు ఇవన్నీ మానేసేసి ఏమంటున్నాడంటే, క్రొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారే నిర్మలమైన వాక్యమును పాల వలన రక్షణ విషయంలో ఎదుగు నిమిత్తము ఆ పాలను అపేక్షించుడి అంటాడు. అవునండి, ఇక్కడ క్రొత్తగా జన్మించిన శిశువు అంటున్నాడు. ఇప్పుడు ఇవన్నీ ఎవరికి ఉంటాయంటే పెద్దవారికి ఉంటాయి. ఇవన్నీ పాపం ఎరిగినటువంటి, అంటే జ్ఞానం వచ్చినటువంటి వారికి ఇవన్నీ ఉంటాయి. ఏంటివి? ఈ దుష్టత్వము, వేషధారణ, అసూయ, ద్వేషం, కలహం ఇవన్నీ కూడా ఎవరికి ఉంటాయంటే కొంచెము తెలిస్తే, జ్ఞానం వస్తే అన్నీ వస్తాయి. అన్ని పాపము అంతా కూడా వాళ్ళకి తెలుస్తుంది. అయితే శిశువుకి ఎలా ఉంటుంది? శిశువుకి అలాంటి మనస్తత్వం ఉండదు. ఏ పాపం ఎరిగినటువంటి వారు వాళ్ళు. అందుకని ఇక్కడ అంటున్నాడు క్రొత్తగా జన్మించినటువంటి అని రాయబడింది. క్రొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారై అంటున్నారు. అందుకని దేవునికి కూడా ఆ మాట వాడబడింది. ఆయన పాపం ఎరిగినటువంటి వాడుగా ఉన్నాడు. నీ జీవితంలో అలాంటి దేవుడు, పాపం ఎరిగినటువంటి దేవుడు, సజీవమైన దేవుడు, నీ పాపమును నా పాపమును తీసివేయటకై ఆయన లోకానికి వచ్చినటువంటి దేవుడిని నువ్వు అంగీకరించావా? ఆయన మనకు అనుగ్రహింపబడ్డ దయచేత మనకు అనుగ్రహింపబడ్డాడు. ఆయనను మనము తీసుకోవాలి, గ్రహించే లోపలికి ఆయనను స్వీకరించేటువంటి వారంగా ఉండాలి. ఆయన దేవుడే, దైవత్వము కలిగిన వాడే. నీ మనసును ఎరిగి పాపములో నిన్ను రక్షించడానికి, నిన్ను నన్ను రక్షించడానికి లోకానికి వచ్చాడు. అవునండి, మనం ఇంకొకసారి ఐదో అంశముగా మనం చూసుకుంటున్నది ఏంటంటే కుమారుడు అనుగ్రహించబడెను. దేని చేత అనుగ్రహించబడ్డాడు? దయా, కనికరము అవన్నీ మన మీద చూపించి ఆయన అనుగ్రహింపబడ్డాడు. ఎవరు? కుమారుడు. కుమారుడు అనుగ్రహించబడెను. ఒక ఆమె నాకు తెలుసు, నలుగురు ఆడబిడ్డల్ని కన్నదండి. ఎందుకనంటే నాకు మగబిడ్డ కావాలి. ఎందుకు మగబిడ్డ? వంశోద్ధారకుడు కావాలి నాకు, నా వంశమును నిలబెట్టేవారు కావాలి. ఆడపిల్లలైతే ఒకళ్ళకి ఇస్తే వెళ్ళిపోతారు, అయితే మగబిడ్డ అయితే నా ఇంటిలోనే ఉంటాడు, నాకు వంశోద్ధారకుడు కావాలి అనని ఆమె నలుగురు వరుసగా నలుగురు ఆడపిల్లలను కన్నది. ఐదో బిడ్డగా ఆమె కనాలి అనుకున్నది, మరి ఐదో బిడ్డను కూడా ఆడపిల్లనే కన్నది. ఆమె ఎంత ఏడుస్తుందో, నాకు ఐదు మంది ఆడపిల్లలే పుట్టారు, వంశోద్ధారకుడు లేడు, కుమారుడు పుట్టాడు అనంటే ఎంత సంతోషం కదా, ఆనందం. ఆమె కష్టం కనటంలో ఎంత కష్టం ఉంది కదా, ఆమె గర్భం ధరించట్లో ఎంత కష్టం ఉంది కదా, ఆ కష్టాలన్నీ భరించి కుమారుడు కావాలని ఆ కష్టాలన్నీ భరించింది. ఎందుకు? తన వంశాన్ని నిలబెట్టడానికి. అవునండి, కుమారుడు పుట్టాడు అని అంటే ఎంత సంతోషం, ఆనందం. యేసు ప్రభు పుట్టాడు ఎవరి కోసం? మన కోసం.
మనకు కుమారుడు అనుగ్రహించబడెను. యావత్తు ప్రపంచానికి పాపమును తీసివేయటానికి కుమారుడు అనుగ్రహించబడెను. ఈ కుమారుడు ఏముందండి, ఈరోజు చూస్తే చూస్తాడు, లేకుంటే లేదు. కానీ ఆ కుమారుడు అలా కాదు. నిన్ను పాపము నుంచి, శాపము నుంచి, సాతాను బానిసత్వము నుంచి విడుదల చేసినట్టు ఒక కుమారుడు. ఇప్పుడు ఎందుకు క్రిస్మస్ చేసుకుంటున్నాం మనం అంటే సంతోషం. పాపము నుంచి విడుదల చేసినట్టు కుమారుడు పుట్టాడు, నా శాపం నుంచి విడుదల చేసే కుమారుడు పుట్టాడు నాకు. కాబట్టి నా కోసం పుట్టిన ఆ యేసయ్య కోసం, ఆ కుమారుడి కోసం నేను ఈ పండుగ చేసుకుంటున్నా. నా హృదయంలో పుట్టాడైనా కనుక నేను పండుగ చేసుకుంటున్నా. చెప్పగలవా మాట? ఆ సంతోషం నీకుందా? లేకపోతే ఆ డెకరేషన్లు చూసి సంతోషపడుతున్నావా? లేకపోతే నువ్వు కొనుక్కున్న బట్టలను చూసి సంతోషపడుతున్నావా? లేకపోతే ఒక మంచి క్రిస్మస్కి నేను ఒక మంచి గిఫ్ట్ నేను కొనుక్కుంటున్నానని, నువ్వు బంగారం కొనుక్కుంటున్నానని ఒక సంతోషపడుతున్నావా? దేనిలో నీ సంతోషం ఉంది? కుమారుడు పాపము తీసివేయబడిందన్న సంతోషం. ఎందుకు వచ్చింది ఆ సంతోషం? కుమారుడు మన కోసం రక్తం చిందించడానికి పుట్టాడు. మరి ఆ కుమారుని స్వీకరించట్లో సంతోషం ఉంది. ఆ కుమారుడు పనులు హృదయంలో పుట్టుట ద్వారా సంతోషం ఉంది. నీ హృదయంలో పుట్టాడైనా అదే నిజమైన క్రిస్మస్, అదే నిజమైనటువంటి క్రిస్మస్. కుమారుడు కలిగితే మనకేమొస్తుంది అంటే గొప్ప సంతోషం కలుగుతుంది. అందుకని లూకా సువార్త రెండో అధ్యాయం పదో వచనంలో మనం చూస్తే, ఇదిగో ప్రజలందరికీ కలగబో మహా సంతోషకరమైన సువర్తమానము అని రాయబడింది. మహా సంతోషం, ఈ లోకంలో సంతోషం కాదు, చాలా సంతోషం, మహా సంతోషకరమైనటువంటి సువార్త ఇది. ఎందుకో పాపం చేయడు, రెండవ మరణం నుంచి, నరకం నుంచి మనం తప్పించబడ్డాం. అక్కడ మత్తయి సువార్త రెండవ అధ్యాయం పదో వచనం చూస్తే, వారు ఆ నక్షత్రమును చూచి అత్యానందభరితులై ఇంటిలో అత్యానందము కలుగుతుంది. కుమారుడు పుడితే అత్యానందము కలుగుతుంది. ఎందుకు? నువ్వు చచ్చిపోతే యుగాయుగాలు సంతోషం, యుగాయుగాలు దేవునిలో ఆనందం, దేవుని దగ్గర సంతోషిస్తాం, ఆయన పాదాల దగ్గర మనం ఉంటాం, దూతలతో కూడా ఆయన స్తుతిస్తాం, పరలోక రాజ్యంలో మనకు స్థానం దొరుకుతుంది. ఆ కుమారుడిని నువ్వు స్వీకరించినట్లయితే ఎల్ల వేళలా మనకు సంతోషం ఉంటుంది. అక్కడ నీకున్నదా సంతోషం? లేకపోతే ఇప్పుడు ఉన్నటువంటి ఆ యొక్క క్లీనింగ్లో, ఆ యొక్క డెకరేషన్లో, వాటిలోనే నీ సంతోషం ఉందా? యేసు ప్రభుని నీ సొంత రక్షకునికి నువ్వు అంగీకరించావా? ఆ కుమారుడైనటువంటి యేసుక్రీస్తుని నీ హృదయంలోనికి నువ్వు అంగీకరించావు. కుమారుడు పుట్టుట ద్వారా సంతోషం, ఆనందం, అత్యానందం నీకు కలుగుతోందా? దేనిలో కలుగుతోంది? బట్టలు కొనుక్కునే దాంట్లో కలుగుతోందా మహానందం? ఇల్లంతా క్లీన్గా పెట్టుకోవటం ద్వారా మహానందం ఉందా? బంధువులు పిలుచుకోవట్లో మహానందం ఉందా? దేనిలో నీకు ఆనందం? కుమారుడిని ఇంటికి పిలుచుకో, నీ హృదయమైన ఇంట్లోకి పిలుచుకో, అందరినీ సమకూర్చుకో. ఆ దినాన వంద మందిని సమకూర్చుకో, ఎంతమందిని సమకూర్చుకో. ఇదిగో కుమారుడు పుట్టాడు, మన పాపమును తీసివేయటానికి కోసం కుమారుడు పుట్టాడు. మనం చనిపోతే మోక్షానికి వెళ్తాం, నరకానికి పోము. ఆ సువార్తను నువ్వు అందించు. అందులో ఎంత సంతోషం మేము చేస్తాము ఆ విధంగా.
నువ్వు ఎంత ఖర్చు పెట్టుకునే బదులు అందరినీ పిలిచి వాళ్ళకి భోజనం పెట్టు. భోజనం పెట్టి వాళ్ళకి సువార్తను అందించి ఎవరినైనా పిలిచి ఎంత సంతోషం ఉంటుందో. దేవుని కోసం ఖర్చు పెట్టు, దేవుని కోసం సువార్తను అందించు, నీకెంత సంతోషం ఉంటుందో. ఆ సంతోషం అదంతా కూడా పరలోకమందు నువ్వు చేసే సువార్తను ప్రకటించి కొంతమంది అయినా కొంతమంది అయినా రక్షణ పొందితే ఆయనకి ఎంత సంతోషమో తెలుసా? పరలోకమందు కూడా విందు చేసుకుంటాడట. నువ్వు ఇక్కడ విందు చేసుకుని ఆనందిస్తే అందులో కొంతమంది అయినా రక్షణ పొంది దేవునిలోకి వస్తే ఆ పరలోకమందు కూడా ఆయన విందు చేసుకుంటాడు. అలాంటి విందు చేసుకుంటావా ఈ క్రిస్మస్ దినాలలో? దానికోసం నువ్వు సిద్ధపడతావా? రెడీ. రెండవదిగా కుమారుడు పుడితే ఏమవుతుంది అని అంటే నింద తొలగిపోతుంది. ఏం నింద తొలగిపోతుంది? వాళ్ళకి నిజంగా వంశోద్ధారకుడు పుట్టాడండి. వాళ్ళకి వాళ్ళకి ఏమి లే, వాళ్ళ కొడుకున్నాడు అన్నీ చూచుకుంటాడులే, వాళ్ళ కొడుకున్నాడు కదా ఏదైనా తెచ్చి పెడతాడు. అది ఒక మంచి మాట బయటకు వస్తుంది. కుమారులు అయ్యో పాపం అందరూ ఆడపిల్లలే, ఎవరు చూసుకునే వాళ్ళు ఉన్నారు, ఎవరు చూసుకునే వాళ్ళు లేరు, ఏం లాభం, ఎన్ని కాన్పులైనాయి అంతా ఆడపిల్లలే. ఏదో ఒకటి రాయి అలా వేస్తూ ఉంటారండి, ఒక నింద. ఇంకోటి చెప్పిన, ఒకవేళ కానీ ఒకే ఒక్క సంతానం ఉండి మగబిడ్డ పుట్టలేదని ఒకే ఒక్క సంతానం కూడా లేకపోయిందంటే అప్పుడు ఏమొస్తుందండి? అవమానం వస్తుంది కదా. సంతానం లేదా నీకు, ఇంతకాలమైనా నువ్వు సంతానం లేదా, గొడ్రాలా అని అన్నట్టుగా అందరూ గొడ్రాల్లాగా చూస్తారు కదా. ఒక నింద, సంతానం లేకపోతే ఒక నింద. అవునండి, ఆ ఒక్క సంతానం ఒక్క మగబిడ్డ ఉంటే ఎంత బాగుండో అనుకుంటావు కదా. అవునండి, నింద వేసేటువంటి వాడు సాతానుడు. ఏం చేస్తాడో తెలుసా? ఇదిగో నువ్వు ఫలానా పాపం చేసావు, ఫలానప్పుడు ఫలానా పాపం చేసావు, నువ్వు మోక్షానికి పోవు, నువ్వు నరకానికే, నువ్వు నాతో పాటు రావాలి, నేను ఎక్కడ నరకానికి వెళ్తాను అక్కడికే నువ్వు రావాలి అన్నట్టుగా మన పాపములన్నీ కూడా జ్ఞాపకం చేస్తూ ఒక నింద మన మీద మోపటానికి వాడు ప్రయత్నిస్తాడు. అయితే ఈ కుమారుణ్ణి మనము కలిగి ఉన్నట్లయితే ఈ నింద తొలగిపోతుంది. హల్లెలూయా. ఈ కుమారుడును హృదయమందు కలిగినట్లయితే ప్రభువైన యేసు క్రీస్తు అందుకే కుమారుడుగా మనకు అనుగ్రహించబడ్డాడు. ఆ నింద తొలగిపోతుంది. ఇదిగో నువ్వు వీళ్ళు ఫలానా పాపం చేసిందని, ఈమె ఈయన ఫలానా పాపం చేసిన భయంకరమైన దుర్మార్గుడని నువ్వు ఏలెత్తి చూపిస్తున్నావు కదా, నింద వేస్తున్నావు కదా. ఇదిగో యేసే నేను చిందించినట్టు రక్తం ద్వారా ఆ పాపమంతా కూడా, ఆ వ్యభిచారమంతా కూడా, ఆ అబద్ధమంతా అంతా సిలువతో కొట్టవేస్తున్నా, సిలువ రక్తం చేత తుడిచి వేస్తున్నా అంటాడు దేవుడు. హల్లెలూయా. నీ యొక్క నింద తొలగిపోవటానికి ఆయన లోకానికి కుమారుడిగా పుట్టాడు. కుమారుడిగా ఎందుకు వచ్చాడైనా? నీకు సంతోషం ఇవ్వటానికి వచ్చాడు. నీ కష్టాల శ్రమల్లో నిందల్లో ఆయన నిన్ను సంతోషపెట్టడానికి ఆయన వచ్చాడు. నింద తొలగించటానికి, సాతానుడు వేసే నిందను తొలగించడానికి ఆయన వచ్చాడు అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా ఈ దినాన్న పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. మూడవదిగా మనం చూసినట్లయితే చూడండి, అక్కడ నింద ఎట్లా తొలగిపోతుంది అని అంటే ఒకసారి మనం ఆది కాండంలోకి వస్తే, ఆది కాండం ముప్పై అధ్యాయం ఇరవై రెండు ఇరవై మూడో వచనం చూస్తే, దేవుడు రాహేలును జ్ఞాపకం చేసుకుని ఆమె మనవి విని ఆమె గర్భము తెరిచెను. అప్పుడు ఆమె గర్భవతి అయి కుమారుని కని దేవుడు నా నింద తొలగించెను అనుకొనెను అని రాయబడింది. అవునండి, నీకు సంతానం లేదు కదూ, ఎంతోమంది నిందిస్తున్నారు కదూ. అయితే ఆ నింద తొలగించడానికి దేవుడు పరలోకమందు పోవటానికి దేవుడు నింద తొలగిస్తాడు. సాతాను వేసిన నింద, యహలోక సంబంధమైనటువంటి నిందలు కూడా దేవుడు తొలగించడానికి, నీకు సంతోషం ఇవ్వడానికి దేవుడు వచ్చాడు. ఎలిజబెత్ అంతే కదండి, ఎంత బహుకాలము గడిచిన వృద్ధురాలు కదా, ఉడిగిపోయిన గర్భములతో ఉన్నది కదా, అవమానముతో ఆమె బయటికి రాలేకపోయింది. అయితే గర్భము వచ్చినప్పుడు చూడండి, ఇక్కడ ఒక మాట ఉంది, లూకా సువార్త ఒకటి ఇరవై నాలుగులో, ఆ దినములైన పిమ్మట అతని భార్య ఎలిజబెత్ గర్భవతి అయి మనుషులలో నాకుడైన అవమానమును తీసివేయుటకు, ఇరవై ఐదో వచ్చి నన్ను కటాక్షించిన దినములో ప్రభు ఇలాగు చేసిన అనుకొని ఐదు నెలలు ఇతరుల కంట పడకుండా అవమానము తీసివేయటానికి ఆయన వచ్చాడు. సంతోషాన్ని ఇవ్వటానికి వచ్చాడు, నిందను తొలగించడానికి వచ్చాడు, అవమానమును తొలగించడానికి ఆయన వచ్చాడు. నిజంగా ఎంత గొప్ప దేవుడు కదా ఆయన. ఊరక మనల్ని నేను నీకు దేవుణ్ణి దేవుణ్ణి అని చెప్పట్లా, ప్రతి పరిస్థితుల్లో కూడా ఆయన చాలిన వాడుగా దేవుడు మనకున్నాడు. అవునండి, సామెతల గ్రంథం పద్దెనిమిది అధ్యాయం మూడవ వచనంలో ఒక మాట ఉంది, అవమానము రాగానే నింద వచ్చును అని రాయబడింది. అవునండి, అవమానం నీకు కలుగుతోందా? నీ బంధుమిత్రుల ద్వారా అవమానం కలుగుతోందా? నింద వచ్చిందా? ఈ దినము ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు కుమారుడిగా నీకు అనుగ్రహించబడ్డాడు. ఆయన్ని స్వీకరిస్తావా? ఆ నింద తొలగిపోతుంది, నీకు మహా సంతోషం కలుగుతుంది. నువ్వు ఆయన స్వీకరించి ఆయన దగ్గరికి వచ్చినట్లయితే ఆ సంతోషం నీకు కావాలి అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు కుమారుడుగా తండ్రి అయిన దేవుడు ఇచ్చాడు, ఆ కుమారుడిని స్వీకరిస్తే చాలు. యేసయ్యా నువ్వు నాకు కావాలయ్యా, నా నేను అవమానంలో ఉన్నా, నేను నిందలు భరిస్తున్నా, ఈ అవమానం నేను తట్టుకోలేకపోతున్నా, ప్రభువా నాకు సహాయం చేయవని నువ్వు అడిగితే, నువ్వు ఆయన్ని స్వీకరించినట్లయితే ఇవన్నీ తొలగిపోతాయి. హల్లెలూయా. లూకా సువార్త పదో అధ్యాయం ఇరవై వచనంలో ఒక మాట రాయబడింది, ఆయన ఆయన కుమారుడుగా ఈ లోకానికి వచ్చింది ఎందుకంటే గొప్ప నిరీక్షణ మనకు కలగ చేయటానికి వచ్చాడు. ఏం నిరీక్షణ? నువ్వు ఏ ప్రభువైన యేసుక్రీస్తును నువ్వు కలిగి ఉన్నట్లయితే, ఈ లోకంలో కుమారుడు కలిగి ఉన్నట్లయితే ఏమనుకుంటారండి తల్లిదండ్రులు? ఫ్యూచర్లో నా వృద్ధాప్యములో వారు నాకు కొంచెం అన్నం పెడతారు, వారు నాకు సహాయకులుగా ఉంటారు అన్న ఒక నిరీక్షణ తల్లిదండ్రులకు ఉంటుంది కదూ. కుమారుడు పుట్టాడంటే సంతోషం కలుగుతుంది. రెండవదిగా నింద తొలగిపోతుంది. వంశోద్ధారకుడు పుట్టాడు నాకు, అంతా ఆడపిల్లలు పుట్టారు అనకుండా ఒక వంశోద్ధారకుడు ఉన్నాడు అనే విషయం నింద తొలగిపోతుంది. మూడవదిగా గొప్ప నిరీక్షణ, ఇదిగో వృద్ధాప్యంలో వారు నన్ను చూచుకుంటారు, నన్ను నా భర్తను చూచుకుంటారు అనే ఒక నిరీక్షణ తల్లిదండ్రులకు ఉంటుందండి. అలాగే ఆత్మీయ జీవితంలో కూడా అంతే. నీవు కుమారుడైన యేసుక్రీస్తులను అంగీకరించినట్లయితే ఏం నిరీక్షణ వస్తుందో తెలుసా? నేను తండ్రితో కూడా, నేను ప్రభువైన యేసుక్రీస్తు కూడా పరలోకమందు నిత్యానందములో నేను ఉంటా, నిత్య సంతోషములో నేను ఉంటా, నరక బాధ నుంచి తప్పింపబడతా అనే నిరీక్షణ మనకు. ఆ విశ్వాసము ద్వారానే ఇప్పుడు మనం నిరీక్షణలో కొనసాగుతూ ఉన్నాం. రండి, లూకా సువార్త పదో అధ్యాయం ఇరవై వచనంలో చూస్తే, మీ పేర్లు పరలోకమందు వ్రాయబడి ఉన్నవని సంతోషించుడని వారితో చెప్పెను అని రాయబడింది. ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడు ఇరవైలో ఒక మాట ఉంది, మన పౌరస్థితి పరలోకమందున్నది, అక్కడ నుండి ప్రభువైన యేసుక్రీస్తు క్రీస్తు అను రక్షకుని నిమిత్తము కనిపెట్టుకొని ఉన్నాము అని ఉన్నాం. ప్రభువైన యేసుక్రీస్తు కోసం మనకు మళ్ళీ తిరిగి వస్తాడు, ఆయనతో పాటు మనం ఎత్తబడతాము అనే నిరీక్షణ మనకున్నది. కుమారుడిని అనుగ్రహించిన ఆయనను నువ్వు స్వీకరించావా? కుమారుడి ద్వారా మనకు నిరీక్షణ ఉన్నది, పరలోకంలో మనం చేరతామని. అంత గొప్ప నిరీక్షణ కలిగిన యేసయ్యను వదిలిపెట్టి నువ్వు ఎలా క్రిస్మస్ చేసుకుంటావు? నేను పరలోక రాజ్యానికి పోతాననే నిరీక్షణ లేకపోతే ఈ క్రిస్మస్ చేసుకుని వ్యర్థమే కదా. రక్షణ ఉచితం, మనల్ని నీతిమంతులుగా చేయటం ఉచితం, పరలోక రాజ్యం ఉచితం కాదు. పరలోక రాజ్యం పోవాలి అంటే నువ్వు క్రీస్తు రక్తంలో కడగబడాలి. నువ్వు క్రీస్తు రక్షణ పోగొట్టుకోకుండా అంతము వరకు ఆ రక్షణను కలిగి ఉండాలి. రక్షణ పొందినాను అనేక భ్రమలను ఉన్నట్లయితే నరకానికి వెళ్తావు. రక్షణ ఉచితమే, కుమారుడు వరకు అనుగ్రహించబడింది. ఊరక నువ్వు ఏదో డబ్బులు ఇచ్చి ఆయన కొనుక్కోవాలా, డబ్బులు ఇచ్చి దేవుని మనం కొనుక్కోవట్లా, ఉచితముగా ఆయన అనుగ్రహించబడ్డాడు. కుమారుడుగా మనకి లోకాన్ని జన్మించాడు. కానీ పరలోక రాజ్యం వెళ్ళాలంటే అంతం వరకు నీకు కలిగిన రక్షణను గట్టిగా పట్టుకోవాలి. ఆ రక్షణను కాపాడుకోవాలి, పరిశుద్ధతను కాపాడుకోవాలి, పవిత్రతను కాపాడుకోవాలి. ఈ క్రిస్మస్ దినాల్లో నీ పరిశుద్ధత ఎంత మట్టికి ఉన్నది? కుమారుడు అనుగ్రహించబడ్డాడు, మనకు సంతోషం వచ్చింది, నింద తొలగిపోయింది, మనకు నిజంగా నిరీక్షణ కలిగింది. ఆ కుమారుడైనటువంటి యేసుక్రీస్తు నీ కోసం వచ్చాడు, రక్తం కార్చాడు. ఆ రక్తంలో నువ్వు కడగబడినట్లయితే నీకు నిజంగా నిజమైనటువంటి క్రిస్మస్ వస్తుంది. అలా నువ్వు చేస్తావా? కుమారుడిని నువ్వు అంగీకరిస్తావా? ప్రార్థన చేస్తా నీకోసం.